కానా వివాహ విందులో ద్రాక్షారసం అయిపోయింది. ఆ మాట ఎందుకు రాయబడింది బైబిల్లో అంటే, ప్రతి కుటుంబంలో ద్రాక్షారసం అయిపోతుంది ఎప్పటికైనా. ప్రేమ అనే ద్రాక్షారసం అయిపోతుంది, విధేయత అనే ద్రాక్షారసం అయిపోతుంది. అప్పుడు యేసయ్యని పిలిచామనుకోండి, అయిపోయిన ప్రేమ అనే ద్రాక్షరసాన్ని మళ్ళీ పుట్టిస్తాడు ఆయన. అడుగంటిన వినయం విధేయతను మళ్ళీ పుట్టిస్తాడు. అయితే గొడవలైనప్పుడు అప్పుడు యేసయ్యని పిలవద్దు. కొంతమంది ఏదైనా చిన్న విభేదాలు వచ్చినప్పుడు అప్పుడు వస్తారు పాస్టర్ గారు ప్రార్థన చేయమని. అది ఎలాగుంటుందంటే, దాహం వేసినప్పుడు బావి తవ్వుదాంరా పలుగుపార తీసుకురా అన్నట్టు ఉంటుంది. దాహం వేసినప్పుడు బావి తవ్వద్దు, ముందే తవ్వి పెట్టుకోవాలి. దాహం వేసినప్పుడు బావి తవ్వడం మొదలు పెడితే నీళ్ళు వచ్చేసరికి నువ్వు ఉండవు తాగడానికి. దాహం వేసినప్పుడు కాదు బావి తవ్వడం, ముందే తవ్వాలి. అలాగే యేసయ్యను కూడా ముందే పిలుచుకోవాలి. పెళ్ళైన మొదటి రోజు మొదటి గంట నుండి పిలుచుకోవాలి. ప్రతిరోజు ఆయన్ని పిలిచామనుకోండి, ఏ రోజుకు ఆ రోజే స్త్రీలకు లోబడే కృపను ఆయన ఇస్తాడు, పురుషులకేమో ప్రేమించే కృపనిస్తాడు. వాళ్ళ కాపురం అన్యోన్యంగా కొనసాగుతుంది. వీళ్ళ ప్రేమ అన్యోన్యతను చూసి సృష్టికర్త ఆది వివాహకర్త మురిసిపోయి వాళ్ళ మధ్యలోకి దిగొచ్చేస్తాడు. దేవుడే దిగి వస్తే ఇల్లు స్వర్గం అయిపోతుంది, పరలోకం అయిపోతుంది. ఆ ఇంట్లో ఆరోగ్యం ఉంటుంది, ఆహారం ఉంటుంది, ఆనందం ఉంటుంది, అభిషేకం ఉంటుంది, రక్షణ సంతోషం ఉంటుంది. చీకటి శక్తులకు ఆ ఇంట్లో అవకాశం ఉండదు, తావు దొరకదు. భూమి మీద చిన్న స్వర్గంగా ఆ ఇల్లు మారిపోతుంది.